Hi bro, Nani ఇది paradise glimpse వచ్చింది కదా, అది మీకు ఎలా అనిపించింది?
ఆయన ఆ చూశాను, నాకు కొత్తగా ఉంది. ఆ, దసరా మూవీ టైప్లో ఉంది. అంటే ఈ మూవీ చూస్తుంటే ఫ్యాన్ ఇండియా మూ ఫ్యాన్ ఇండియాలోకి వెళ్ళిపోయేటట్టుగా ఉంది, అంత బాగుంది. ఏదో అంటే మాస్ కంటెంట్ తీశారు కాబట్టి అందులో ఏదో బూత్ ఉంది ఒకటి. ఆ బూత్ చెప్పాలో వద్దో తెలియదు కానీ ఆ కొత్తగా ఉంది కంటెంట్. ఎప్పుడెప్పుడు రిలీజ్ అయిద్దా, ఎప్పుడెప్పుడు చూద్దాం.
అంటే ఇబ్బందిగా ఉందా బూతు, లేకపోతే కరెక్ట్ అది కరెక్ట్ వాడే వాడేలాగే ఉందా, విని మనం వినేలాగే ఉందా?
ఆ ఒక అమ్మాయిని లంజ అన ఆ, అంటే తప్పు ఉంట ఉందంటారు. కానీ ఇక్కడ అబ్బాయిని లంజ కొడక అనేది పదం కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ చెప్ప చెప్పాలని కానీ చెప్పేసా అది.
అంటే కరెక్టేనా అలా వాడటం నాని లాంటి హీరో?
ఆ తప్పులేదన్న, ఎందుకంటే కంటెంట్ని బట్టి వస్తాయి కాబట్టి తప్పేం లేదు అంటానికి. సినిమాలో కంటెంట్ ఎలా
సో తప్పేం లేదు కదా అని చెప్పేసి నెక్స్ట్ ఎవరైనా సరే గ్లిమ్స్లో గ్లిమ్స్ రిలీజ్ చేసి అమ్మనాబూతులు తిట్టేస్తే ఓకేనా?
ఈ రోజుల్లో అలాంటివి వస్తానే ఉన్నాయి కాబట్టి దీన్ని బట్టి నాకు తప్ప తప్పు అనిపించట్లేదు.
ఈ జనరేషన్ వాళ్ళకి బూతులు కైండ్ ఆఫ్ సినిమా నచ్చుతున్నాయి అంటారు,
ఆ అంతేనన్న, అంటే అంతా నెగిటివ్ ఉంటేనే చూస్తున్నారు, పాజిటివ్ ఉంటే ఎవరు చూడట్లే.
అందుకే నా గేమ్ చేంజర్ ఫ్లాప్ అయిపోయింది.
ఆ అంతే, దాంట్లో మంచి కంటెంట్ ఉంది. కాకపోతే ఏంటంటే అలాంటి కథలు చాలా వచ్చాయి కాబట్టి ఆ, ఈ రోజుల్లో పాజిటివ్గా తీసుకోలేకపోతున్నారు. అదే ఏదైనా బూతులు కానీ ఉంటే నెగిటివ్ అది కొంచెం హిట్ అయ్యేది, నాకు ఆ బజ్ వచ్చేది.
ఎక్కువ బజ్ వచ్చేస్తుంది.
అదొక్కటి.
మెయిన్లీ నాని గారి లుక్ ఎలా అనిపిస్తుంది ప్రీవియస్ మూవీస్తో పోల్చుకుంటే?
లుక్ కొంచెం డిసప్పాయింట్ అయిపోయినా ఏదో కొత్తగా తీస్తున్నారు కదా, ఆ కొత్త ఆ- ఆ కంటెంట్ కోసం వెయిట్ చేస్తున్నాం. అది లుక్ పరంగా కొంచెం అంటే కొంచెం ఆ, కొంచెం బాగలేదు, కాకపోతే దా నచ్చలేదు.
కొత్తగా ఉందా? బాగాలేదు, నచ్చలా.
కానీ సినిమా వచ్చిన తర్వాత దాని కంటెంట్ బట్టి బాగుంటుందని అనుకుంటున్నాను.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదే అనిరుద్ధ్.
ఆ, పర్లేదు పర్లేదు, బాగానే ఉంది.
నాని కెరియర్లో ఇది బిగ్గెస్ట్ మూవీ ఎలా కనిపిస్తుందా? ఎందుకంటే పాన్ ఇండియా వైడ్గా ఐదు లాంగ్వేజ్లో రిలీజ్ చేశారు, ఒక ఐదు వందల కోట్లు కలెక్ట్ చేస్తుందా?
ఆ, అంతే. అంటే అంతకుముందు అన్నీ పక్కింటి కుర్రోడు మూవీస్ టైప్లో ఉండేవి. ఎప్పుడైతే దసరా మూవీ వచ్చిందో ఇంకా నాని మూవీస్ అన్నీ ఫ్యాన్ ఇండియా లెవెల్లో ఉంటున్నాయి కాబట్టి ఇది కూడా ఒక ఫ్యాన్ ఇండియా మూవీ అవుతుంది.
Okay, thank you thank you. Hi bro, Nani Paradise glimpse వచ్చింది, దసరా డైరెక్టర్తో రెండో మూవీ, అది మీకు ఎలా అనిపించింది?
Hi bro. చూడటానికి అయితే ట్రైలర్ బాగానే ఉంది. అది కత్తి తీయడం అంటే అది బ- కత్తి తీస్తుండ కదా కత్తి, అది కూడా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే కాకుల గురించి ఎందుకు పెట్టాడో నాకు ఏం అర్థం కావట్లేదు. కాకులు ఆ కాకుల గురించి ఎందుకు పెట్టాడో అర్థం కావట్లేదు నాకు. అదా
మరి అక్కడ ఆ బూతు వాడటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాడటం అయితే మాక్సిమం అయితే ఇప్పుడు నేషనల్ కరెక్ట్ అయితే అవుతుంది కరెక్ట్.
కరెక్టా కాదు? కరెక్టేనా? లా కొడక అని పెట్టడం కరెక్టే?
లాకొడక అంటే అంటే సంథింగ్ సినిమా కదా బ్రో, అది మనం అది ఇక
టాటూ వేయించుకోవడం వరకు కరెక్టేనా?
లంచ కొడక అని ఏమో బ్రో, అంటే ఇక మనం చెప్పలేము.
నాని ఎలా కనిపిస్తున్నాడు?
నాని అయితే బాగానే అనిపిస్తున్నాడు.
లుక్,
లుక్ అయితే బాగానే ఉంది.
బాడీ అది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగానే ఉంది.
సో పాన్ ఇండియా వైడ్గా ఒక ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేస్తా.
ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ చెప్పలేం మనం కూడా, వెళ్తుంది బాగానే. ఒక ఫైవ్ హండ్రెడ్ కానీ సిక్స్ హండ్రెడ్ కానీ చెప్పలేం.
Thank you thank you.
Okay.